హాయ్ అండి, నేనైతే నిన్న మేకకాళ్ళు పులుసు వీడియో పెట్టాను కదా, షార్ట్ వీడియో. తను కామెంట్ వచ్చిందండి లాంగ్ వీడియో పెట్టమని చెప్పేసి, దానికోసం అని చెప్పేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. ఏం లేదు, మనం ముందుగా కుక్కర్ పాన్ తీసుకొని అందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది, నాన్ వెజ్ కదా. అందులో కొంచెం రెండు దాల్చిన చెక్క వేసుకోవాలన్నమాట. దాల్చిన చెక్క వల్ల టేస్ట్ వస్తుంది బాగా. వేసుకొని అది కొంచెం ఇలా వేగగానే అందులోనే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు నేను పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఐదు నుంచి ఆరు వరకు వేసుకున్నాను. కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది కదా, నాన్ వెజ్ అంటే మళ్ళీ స్మెల్ వస్తుంది, అందుకోసమని అలా వేసాను. తర్వాత ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న కాళ్ళు కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని కాసేపు మగ్గనివ్వాలన్నమాట. బాగా మగ్గనిచ్చిన తర్వాత అందులోనే మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంతో అవసరం లేదు, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి కాలులో ఉండే స్మెల్ కూడా బయటకు తెలియదు అనమాట. బాగుంటుంది బాగా టేస్టీగా. వేసుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు అందులోనే కొంచెం కల్లుప్పు కూడా వేసుకోవాలి. నేనైతే కల్లుప్పే వాడతానండి, సాల్ట్ చాలా తక్కువ వాడతాను. ఎప్పుడన్నా లేదు అన్నప్పుడు, లేదంటే ఫ్రై అందులోకి కల్లుప్పు వేయకూడదు అన్నప్పుడు మాత్రమే సాల్ట్ వాడతాను. కల్లుప్పు మనకి హెల్త్కి కూడా మంచిది. వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన దాంట్లోనే మనం ఇప్పుడు కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేలాగా మనం మళ్ళీ మగ్గనివ్వాలి. అలా మగ్గిన దాంట్లోనే ముందుగా నేను చింతపండు చూపించాను కదా, చూపించిన చింతపండుని గుజ్జులా తీసుకొని అది అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకొని సరిపడా. మనకి లేత కాళ్ళు అయితే పర్వాలేదండి, ముదరకాళ్ళు అయితే మాత్రం విజిల్స్ ఎక్కువ పెట్టాలి. నేనైతే ఒక ఫిఫ్టీన్ వరకు పెట్టాను. అందులో ఒక ముదరకాలు ఉందన్నమాట. పెట్టిన తర్వాత పర్వాలేదు, కొంచెం బాగానే ఉంది. ఒక ముక్క మాత్రం కొంచెం గట్టిగా అనిపించింది. దాన్ని బట్టి మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని విజిల్స్ పెట్టుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Bye bye.